హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి హెల్దీ స్వీట్ అనమాట. స్వీట్ అంటున్నారు, హెల్దీ ఏంటి అనుకుంటున్నారా? ఇది బీట్రూట్ హల్వా అనమాట. చాలా సింపుల్గా ఎవరైనా చేయగలుగుతారు. చూసారు కదా ఎలా ఉందో, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది, చిన్నపిల్లలైనా చేయగలుగుతారనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంట అనేది కొట్టండి. అప్పుడే నా వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ వస్తాయి అనమాట. దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావలసినవి బీట్రూట్ అనమాట. పై పొట్ట అంతా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇవి మిక్సీలో వేసుకోవడానికే కాబట్టి పెద్ద పెద్ద ముక్కలుగా అయినా కట్ చేసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. మిక్సీ జార్లోకి వేసుకున్నాక కొన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, దీన్ని అంతా కూడా ఫిల్టర్ చేసుకుందాం. ఇదంతా కూడా మంచిగా ఫిల్టర్ చేసుకుందాం. ఇప్పుడు మనం అంతా కూడా ఫిల్టర్ చేసినాక దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేసుకుందాం. ఇదంతా కూడా బాగా కలుపుదాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాణీ పెట్టుకొని ఈ బీట్రూట్ నీళ్ళని దీంట్లో వేసుకోవాలి. మనం ఇలా తిప్పుతూ ఉడికించుకోవాలి వీటిని. మనము ఇలా కలుపుతూ ఉడికించుకునే కొద్దీ చిక్కబడుతూ ఉంటుంది అనమాట. కొంచెం చిక్కబడినాక దీంట్లోకి ఒక వంద గ్రాముల దాకా పంచదార వేసుకోండి. మనము రెండు బీట్రూట్లు తీసుకున్నాం అనమాట. రెండు బీట్రూట్లకి ఒక లీటర్ దాకా నీళ్లు తీసుకున్నాం. మొత్తం కలిపి జ్యూస్ అంతా కూడా ఒక లీటర్ అయిద్ది, అలా తీసుకోండి. అప్పుడు వంద గ్రాములు పంచదార సరిపోతుంది. ఇంకా దగ్గరికి అయిన దాకా కలుపుతూ ఉడికించుకోవాలి. చాలా వరకు గట్టిపడింది చూడండి. ఈ టైంలో మనం నెయ్యి వేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకుందాం. నెయ్యి చూసారా పోసు పోసుగా ఎంత బాగుందో. ఇది మనం ఇంట్లో రెడీ చేసిందనమాట. ఇది ఎలా చేయాలో నెయ్యి సింపుల్గా తెలియాలంటే మన ఛానల్లో ఉంది, చూసి కావాలంటే ట్రై చేయండి. మనం నెయ్యి వేసినా కూడా బాగా ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకా కొంచెం దగ్గరకు అయిన దాకా. అంతేకాదు కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోండి. ఇంకా కొంచెం దగ్గరకు రావాలి. ఇప్పుడు చాలా వరకు దగ్గరకు అయింది కదా. ఈ టైంలో మనం కొన్ని జీడిపప్పు పలుకులు కచ్చాపచ్చాగా దంచి వేసుకుందాం. ఒక యాలకు కూడా దంచి వేసుకోండి. స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా ఇదంతా బాగా కలిపి మనం ఏ దేనికైతే గిన్నెకైనా మౌళ్ళకైనా దేనికైతే వేసుకుంటామో దానికి కొంచెం నెయ్యి రాసుకొని ఉంచుకుంటే సరిపోతుంది.
మౌల్డ్లోకి తీసుకుందాం. ఇంకా నేనైతే ఈ కేక్ మోల్డ్లో వేసుకుంటున్నాను. ఒక పది నిమిషాల్లో చల్లగా అయిపోయింది అనుకో, మనకు రెడీ అయిపోయినట్టే. అంతా కూడా ఇలా వేసుకున్నాక దీన్ని చల్లగా అయినాక పక్కన ఉంచుకుందాం.
మన హల్వా అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లో కూడా తీసుకున్నాం. ఏముండదు, సింపుల్గా మనం బోర్లు వేస్తే చాలు, హల్వా అనేది నీట్గా వచ్చేస్తుంది. పీసెస్గా కట్ చేసుకుందాం. మనకి పిల్లలు బీట్రూట్ అనేది తినరనమాట ఇష్టంగా. ఇలా చేసి పెట్టామనుకో చాలా ఇష్టంగా తింటారు. హెల్దీ కూడా, బీట్రూట్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. బీట్రూట్కి రక్తం అనేది సమృద్ధిగా పడుతుంది అనమాట. చూడండి ఎలా ఉందో. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.